సో ఇప్పుడు మనం చూసుకుంటే గనుల శాఖ సొమ్ము మొత్తం సర్వే రాళ్ళకే పోయింది. భూముల రీసర్వేకు 525 కోట్ల ఏపీఎండిసి సొమ్ము ఖర్చు చేశారు ప్రభుత్వ పెద్దలు. ప్రాకారం కోసం గనుల శాఖ వెంకటరెడ్డి ధనకార్యం సర్వేరాళ్ల కొనుగోలు, పాలిషింగు, రవాణాకు వెచ్చించారు మొత్తం అంతా. ప్రక్రియ ఆపేయడంతో ప్రశ్నార్థకంగా మారిన వ్యయమంతా కూడా. సో ప్రభుత్వం ఏవైనా కార్యక్రమం లేదా పథకాన్ని అమలు చేస్తుంటే దానికి అయ్యే వ్యయాన్ని సంబంధిత శాఖ భరిస్తుంది. అవసరమైన నిధులను ప్రభుత్వం నుంచి మంజూరు చేయించుకుంటుంది. కానీ గత ప్రభుత్వం సర్వే ల్యాండ్స్ రికార్డ్స్ శాఖ ద్వారా భూములు రీసర్వే చేపట్టగా ఆ ప్రక్రియ ఆయన ఖర్చు మొత్తాన్ని కూడా సంబంధం లేని ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థ భరించింది. సర్వేరాల సరఫరాకు ప్రభుత్వం ఏపీఎండిసికి అప్పగించగా అందుకు ఆ సంస్థ 525 కోట్లు ధారపోసింది. మొన్నటి వరకు ఎండీగా ఉన్న వెంకటరెడ్డి సంస్థ అవసరాలకు పట్టించుకోకుండా ప్రభుత్వ పెద్దల ప్రాకారం కోసం ఈ నిధులైతే ఎడాపెడా వాడేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రీసర్వే పూర్తయిన గ్రామాల్లో సర్వేరాలు పాతాల్సి వచ్చింది. రాళ్ల తయారీ సరఫరా బాధ్యతలను ఏపీఎండిసికి అయితే అప్పగించారు. సాధారణంగా ఈ వ్యయాన్ని సర్వే ల్యాండ్స్ రికార్డ్ శాఖ భరించాలి. ఆ శాఖ ఒక్క రూపాయి కూడా అక్కడ ఇవ్వలేకపోయినా ఏపీఎండిసికి 70% అంటే 75 లక్షల రాళ్ళు సరఫరా చేసింది. ఈ రాళ్లను కటింగు, పాలిషింగు యూనిట్లో కట్ చేయించి అదేవిధంగా దానిపై జగన్ పేరు చెక్కించి తద్వారా వాటిని సర్వే శాఖ చెప్పిన గ్రామాలకు పంపించింది. అందుకు 4,000 కోట్లు కూడా ఖర్చు, 400 కోట్లు కూడా ఖర్చు అయినాయి అనమాట. సో ఈ విధంగా ప్రజాధనం అంతా కూడా అనవసరంగా వృధాగా అయితే పోయిందనమాట, ఎందో పనికి రాకుండా. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. ఏపీ ప్రజల సొమ్ము అనవసరంగా కొత్త కొత్త స్కీములతోటి అదేవిధంగా ప్రభుత్వాలు మారినప్పుడు ఎందుకు పనికి రాకుండా పోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.